Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి పల్లీ చట్నీ అండి. సో అందరికీ ఇష్టమైనది ఇది. ఇడ్లీకి, దోశకి, చపాతీకి, నెక్స్ట్ అన్నానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో దీన్ని ఎలా చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ లేదా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ రెండు పచ్చిమిర్చి, కారం తినేవాళ్ళైతే ఇంకా రెండు యాడ్ చేసుకోవచ్చండి. సో దాంట్లో ఒక హాఫ్ బౌల్ పల్లీలు తీసుకున్నాను నేను. సో ఒక కప్పు పల్లీల వరకు. సో గార్లిక్ వచ్చేసి రెండు వెల్లుల్లిపాయలు. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం వేయించుకోవాలి. సో నేను ఆల్రెడీ వేయించిన పల్లీలే కాబట్టి ఎక్కువ వేయించను. తర్వాత వీటిని కొంచెం వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం చింతపండు వేసుకొని, సో అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలండి, ఎందుకంటే చట్నీ పోపు వేసుకోవడానికి. సో దీంట్లో వచ్చేసి ఒక రెండు లేదా మూడు కొబ్బరి ముక్కలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ప్యాన్ హీట్ అయిన తర్వాత సో దాంట్లో వచ్చేసి పోపు వేసుకోవడానికి మనం ఒక హాఫ్ స్పూన్ మస్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, తర్వాత వచ్చేసి కరివేపాకు, రెండు వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిర్చి. సో సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఏదైతే మిక్సీ పట్టిన చట్నీ ఉంది కదండి, ఆ చట్నీని ఒక వచ్చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. సో చూసుకోవాలి, ఇలా గట్టిగా ఉంటే చపాతీకి అన్నానికి యూజ్ చేసుకోవచ్చు. కొంచెం జారుగా చేసామంటే మనకి దోశకి ఇడ్లీకి సరిపోతుంది. కావాల్సినంత ఉప్పు వేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. సో పచ్చడినంతా ఒక దాంట్లోకి తీసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్ని కూడా కడిగేసి దాంట్లో పోసుకోవాలి. సో వాటర్ని కొంచెం మిక్స్ చేసిన తర్వాత చట్నీని అంతా కలిపేసి ఏదైతే మనం పోపేసిన మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని దాంట్లో కలిపేసుకుంటే పల్లీల చట్నీ రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe my channel. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.